ఇది పుల్లబెట్టి తిర్రి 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 ప్రశ్న అనమాట. ఇది గంతకంటే బుద్ధి తక్కువ ఆలోచన ఇంకోటి ఉండదండి. పరిచయం ఉన్నంత మాత్రాన ప్రభుత్వాలు కూల్చాలని చెప్పని నేను నేను స్వాములు కాదు మళ్ళీ నువ్వు don't misinterpret that whole damn thing.
ఈ నలుగురు ఎమ్మెల్యేల కొనుగోలు కేసు ఒకటి వచ్చింది. బీఆర్ఎస్ నలుగురు ఎమ్మెల్యేలను బీజేపీ కొనుగోలు చేసే ప్రయత్నం చేసినాను. దానిలో మీ పాత్ర ఏంది? మీరేదో కోవర్టుగా వ్యవహరించిండ్రు, మీరే ఈ విషయాన్ని తీసుకొచ్చి కేసీఆర్కి చెప్పిండ్రు, అక్కడ బీజేపీలో ఉన్నారు, మీ బీజేపీ నుంచి బీఆర్ఎస్కి వచ్చిండ్రు, మీరు అక్కడ జరిగిన విషయాన్ని తీసుకొచ్చి మీరు చెప్పిండ్రు. నిజమేనా అది?
అంటే దాని అర్థమైంది, ఆ కుట్రలో నేను భాగం అయితేనే కదా నేను ఇక్కడ వచ్చి చెప్పేది.
నిజమేనా మీరు చెప్పింది?
మీరు ఇప్పుడు మీ మీరు మీరు అన్న ప్రశ్న నేను నేను మిమ్మల్ని అడుగుతున్నాండి, దాని అర్థమైంది ఆ కుట్రలో నేను భాగమై ఓవర్ నైట్ ఆ కుట్ర నుండి నేను రిట్రీట్ అయ్యి కేసీఆర్ గారి దగ్గరకు వచ్చి నేను అప్రూవర్గా మారిపోయి కన్ఫెస్ చేసి ఓ గట్ల చేస్తున్నారు అని చెప్పి చెప్పినట్టే కదా, అంతేనా?
బయట ఉన్న ప్రచారం దాని అర్థం అదే.
గంతకంటే బుద్ధి తక్కువ ఆలోచన ఇంకోటి ఉండదండి. నాకు నందు తెలుసు, ఆయన ఆయన తెలుసు. నేను స్వతహాగా ఇగో నేను దైవభక్తుణ్ణి, నేను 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 దైవభక్తుణ్ణి. అట్లాగే దైవాన్ని నమ్మిన నమ్ముతున్నటువంటి ఒక దైవారాధనలో ఉన్నటువంటి ఒక స్వాములను కూడా నమ్ముతా నేను. అది నా అది నా బలమా బలహీనత నాకు తెలియదు, కానీ నేను చాలామంది ఒక మంచి పూజారున్నా లేకపోతే స్వాములున్నా నేను దండ పెట్టుకుంటా. అట్లనే నాకు విజయ్ అని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఇప్పుడు మా దామన్నతో యాక్టివ్గా ఉంటాడు విజయ్ అని, అతను ద్వారా నాకు ఆ స్వామి పరిచయం. అట్లా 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 ఏదో పరిచయం పరిచయం ఉన్నంత మాత్రాన ప్రభుత్వాలు కూల్చాలని చెప్పని నేను ఒకవేళ అట్లే కూల్చాలని కుట్ర చేసినాడు మళ్ళీ కేసీఆర్ దగ్గరికి ఎందుకు పోతా నేను?
ఆ స్వామిలో మీరే పరిచయం చేసిండ్రా నందు వాళ్ళు?
నేను స్వాములు కాదు మళ్ళీ నువ్వు don't misinterpret that whole damn thing.
Okay.
ఒక స్వామి మాత్రం నాకు తెలుసు, ఒక స్వామి నాకు తెలుసు. అది కూడా ఎవరో విజయ్ అనే ఒక వ్యక్తి ద్వారా అన్న లక్ష్మీనరసింహ స్వామి ఉపాసకుడు, ఆయన బ్రహ్మాండమైనటువంటి ఒక పూజలు చేస్తారు, మీకు కూడా ఏమైనా లాభం జరుగుతుందేమో అంటే పోయినాం, కాలు మొక్కినాం, దండం పెట్టినాం, దానికి తప్పేంది?
ఇప్పుడు
వివేక్ మీ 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 పాత బాస్ ఏంటి వివేక్ గారు కూడా వచ్చి దండం పెట్టిండ్రు. నాకు తెలిసి బీజేపీలో ఉన్న చాలామంది నాయకులు వచ్చి దండం పెట్టిండ్రు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా చాలామంది దండం పెట్టిండ్రు, ఇంక్లూడింగ్ ప్రొఫెసర్ కోదండరామ్ లాంటి వాళ్ళు కూడా వచ్చి దండం పెట్టిండ్రు. నేను ఒక్కడనే కాదు కదా,
ఇప్పుడు ఆ స్వాములు కేసుల పాలైనరు. ఆ స్వాములు మీకు టచ్లో ఉన్నారా?
దురదృష్టం అది.
మిగతా స్వాములు మీతో మీతో వస్తున్నారా?
ఇప్పుడు
అమ్మో ఈయనతో పోతే మళ్ళీ కేసులు అయితే అనుకుంటున్నారా?
నాతోట మీరు మీ ప్రశ్నలో తేడా ఉంది. ఎట్లా మళ్ళీ మళ్ళీ అడుగురి,
ఇప్పుడు మీతో ఉన్న స్వాములు, మీరు పరిచయం చేసిన స్వాములు అనే వాళ్ళు కేసుల పాలైనరు, జైలుకు పోయొచ్చు.
మళ్ళీ స్వాములు అంటున్నారు మీరు.
స్వామి జైలుకు పోయి వచ్చిండ్రు, జైలుకు పోయిండ్రు వచ్చిండ్రు. ఆయన మీకు టచ్లో ఉన్నారా? లేదా మిగతా స్వాములు dasoju sravan దగ్గర పోతే మళ్ళీ కిరికిరి అవుతుందేమో, కొట్లాడుతుందేమో అని ఏమన్నా ఏదైనా డిస్టర్బెన్స్ అయిందా?
ఇది ఇది తిర్రి ప్రశ్న. ఇది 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 పుల్లబెట్టి తిర్రి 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 ప్రశ్న అన్నమాట ఇది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక స్పిరిచువల్ రీజన్తో దండం పెట్టినాను. తర్వాత వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఏం చేసుకున్నారో ఏం చేసుకోలేదో నాకు తెలియదు. నేను చెప్పినా కదా చాలామంది పెద్దవాళ్ళు
మాట్లాడారా మీరు మళ్ళీ ఆ తర్వాత ఆ కేసులు అయిన స్వాములతో?
లే ఓసారి బుద్ధి గడ్డి తిన్నాక ఇక మళ్ళీ మళ్ళీ గడ్డి తినమంటారా ఏమి? ఓసారి దెబ్బ తగిలినాక ఇంకా బుద్ధి గడ్డి తిన్నాక ఇంకా తినమంటారా ఏమి? తప్పు జరిగింది కదా, తెలుసుకున్నాం కదా, నిజం తెలుసుకున్నాక ఇంకేం అవసరం.
అంటే మీరు ఓన్లీ స్వామిని పరిచయం చేసే వరకే, ఈ కొనుగోలు కేసు మీకు సంబంధం లేదు. కొనుగోలు ఇదని
మళ్ళీ పరిచయం అంటావు మళ్ళీ. అరే ఇప్పుడు నేను నేను కూడా మీకు చాలా మీరు నాకు మొన్న ఏ గుడికి పొమ్మని చెప్పింది మీరు?
చందిప్ప శివాలయం అని చెప్పి శంకరపల్లి దగ్గర
ఎక్కడా? శంకర్పల్లిలో గుడికి పొమ్మని చెప్పిండ్రు. ఎందుకు చెప్పిండ్రు?
మంచి జరుగుతుందని
అట్లే ఇంకోటి ఏం చేసిండ్రు, ఆ గుడిలో ఒక ఆయన పెద్ద మనిషి ఉంటాడు అని ఆయన నెంబర్ కూడా ఇచ్చింది నాకు.
కలవండి.
ఇచ్చిండ్రా? ఆయన పూజారి కదా.
అవును,
నేను కూడా ఆ పూజారికి ఫోన్ చేసిన, ఇట్లా తండ్రి ఫస్ట్ టైం పోయినా నేను కూడా అద్భుతమైనటువంటి ఒక మరకత శివలింగం, బ్రహ్మసూత్రంతో ఉన్నటువంటి లింగం దండం పెట్టుకొని వచ్చిన అద్భుతమైనటువంటి ఒక శివారాధన, అభిషేకం, భస్మాభిషేకం అన్నీ చేసుకొని వచ్చిన. దానికి ఫెసిలిటేషన్ చేసింది ఎవరు? శివారెడ్డి గారు. అక్కడున్న పూజారిని కల్పించింది ఎవరు?
నేనే.
మీరు పుట్టుకున్న రేపు శివారెడ్డి ఆ కల్పించిన పూజారి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉంచడానికి ఏదో కుట్ర పనితే శ్రవణే కల్పించిండు, దాసోజు శ్రవణే కల్పించిండు అంటే ఏమన్నట్టు అర్థం ఉంటుందా? అది అర్థం ఉంటుందా చెప్పురి? ఆ పూజారి ఒకవేళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చాలని ఎవరితోటో కుమ్మక్కైంది అనుకుందాం, ఎవరితోటో అయితే నేను పుట్టుకున్న ఇదంతా వచ్చిన తర్వాత శివారెడ్డి చేయబట్టే ఆ స్వామి పరిచయం అని చెప్పానంటే ఏమన్నట్టు?
ఆ కేసు కూడా అట్లా అయింది.
That's all, nothing more nothing. అట్లుంటే నేను కేసీఆర్ గారు ఎందుకు నన్ను దగ్గర ఆదరిస్తారు?
యా.